చెత్త మీద పన్ను వేసిన వాడిని చెత్త నా కొడుకు అనరండి. అమ్మ, మీరు ఇంట్లో రోజు చెత్త ఉడుతున్నారు కదా, దాని మీద పన్ను వేసాడమ్మ దౌర్భాగ్యుడు. నిజం. మీరు అంతసేపు బటన్ నొక్కుతున్నారు అంటారు. ఏ బటన్ నొక్కుతున్నాడు? ఆ బటన్ ఏ బటన్ నొక్కుతున్నాడు, ఎక్కడికి వెళ్తుంది ఎవరికి తెలియట్లేదు. రైతులు పాస్ పుస్తకాలు సార్. మా తాత నాకు భూమి ఇచ్చాడమ్మా, మా నాన్న నాకు భూమి ఇచ్చాడు. ఆ పాస్ పుస్తకం మీద ఈడి బొమ్మ ఇటు బాబు ఈ అనుకోని బొమ్మ దెయ్యం పిల్లగా ఉంటాడు. మొఖం చూస్తే దెయ్యం పిల్లగా ఉంటుంది ముఖం. ఆడు మన పాస్ పుస్తకాల మీద, మా బాబు ఇచ్చిన పాస్ పుస్తకాల మీద ఈడి బొమ్మ ఏంటమ్మా? మళ్ళీ సర్వేరాళ్ళు మన పొలం చుట్టూ సర్వేరాలు వేస్తున్నాడు. ఆ సర్వే రాయి మీద కూడా ఈడి దిష్టి బొమ్మ ఫోటో. ఇంకోటి ప్రమాదం వస్తుంది సోదరులారా. ఇప్పుడు మనం భూమి కొంటాం, 6 ఎకరాల భూమి కొంటాం, డబ్బులు ఉంటాయి. ఆ భూమి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. ఒరిజినల్ మనకి ఇవ్వడట, జెరాక్స్ కాపీ ఇస్తాడట. ఏంటి ఒరిజినల్ మన భూమి మీద ఆడొక్కేటమ్మా సార్? ఎక్కడైతే మోసం జరుగుతుంది సార్, చూడాలి పెద్దలందరూ కూడా. నా ఉద్దేశం ఏంటంటే ఈ ఒరిజినల్ అన్నీ తీసుకుని అప్పు తెచ్చేస్తాడు వీడు. అప్పుడు మా బ్రతుకులు ఏమైపోతారు? మన భూమి మీద ఆడిపోతాను ఏంటి నాకు అర్థం అవుదు. సైకో నాకు అడిగిపోతే ఏమంటామండి? ఈ చెత్త నా కొడుకులు అందరూ కూడా రాష్ట్రాన్ని చెత్త చేస్తారమ్మా. మన పిల్లల భవిష్యత్తు పోతుంది. మేము ఉంటాం పోతాం, ఎన్నాళ్ళు ఉంటాం రాజకీయాల్లో, ఎన్నాళ్ళు ఉంటామమ్మా? కాకపోతే వచ్చిన తర్వాత ఏదో మంచి పని చెయ్యాలి కదా. రోడ్లు చూస్తే ప్రతి దగ్గర బొక్కలే, బొక్కలు కప్పడానికి డబ్బులు లేవు వీడికి. రేపట్ట ఆడుకుందాం రా అంటే ప్రోగ్రాం మళ్ళీ ఆడదాం ఆంధ్ర అంటే 20 రోజులు ప్రోగ్రాం, దానికే 100 కోట్లు కేటాయింపు. ఏంటి ఎవరు ఆడతారు ఆటలు? రోజు ఒక పక్కన వీడికి ఒక పక్కన కూడా బంతులు కూడా ఉంటారు. అలాగా ఎలా?